నేటి రాశి ఫలాలు. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు ఎవరైతే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలలో బాధపడుతున్నారో వారికి ఉపశమనం అనేది లభిస్తుంది. ఎవరైతే శస్త్ర చికిత్సలు అవసరం ఉన్న వారికి కూడా ఔషధాలతో తగ్గిపోయే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక వ్యాపారస్తులు వ్యాపార వ్యవహారాలలో కీలక నిర్ణయాలు తీసుకుని అమలుపరుస్తారు. ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగాలలో ఉన్నత పదవులను పొందుతారు. ఇక ఈరోజు కర్కాటక రాశి వారి గృహమున నూతన కార్యక్రమాలకు శ్రీకారం అనేది చుడతారు. కర్కాటక రాశిలోని విద్యార్థులకు అదృష్టయోగం అనేది ఉంది. మంచి ఉన్నత కళాశాలలో సీట్లను పొందగలుగుతారు. అలాగే పోటీ పరీక్షలలో విజయాన్ని సాధిస్తారు. కళాకారులకు, క్రీడాకారులకు ఉన్నతమైన అవకాశాలు అనేవి లభిస్తాయి. విదేశీయానం చేసే అవకాశం కూడా ఉంది. ఇక సినీ రంగం వారికి విశేషమైన ధనలాభం అనేది కలుగుతుంది. రాజకీయ నాయకులకు మంచి అనుకూలత ఉంది. ఇక వ్యాపారస్తులకు వ్యాపారాలలో లాభాలను గడిస్తారు. వ్యవసాయదారులకు పంట లాభం అనేది కనిపిస్తుంది. భూ క్రయ విక్రయాలలో ఎవరైతే రియాల్టర్స్ ఉన్నారో వారు మంచి లాభాలను గడిస్తారు. ఇక రొయ్యల, చేపల చెరువుల వారికి కూడా మంచి లాభాలు అనేవి కనిపిస్తున్నవి. కాంట్రాక్టర్లకు నూతన కాంట్రాక్టులు అనేవి దక్కుతాయి. ఇక ఈరోజు మొత్తంగా చూసుకుంటే కర్కాటక రాశి వారికి ధనధాన్య అభివృద్ధి అనేది కలుగుతుంది. ఇక కర్కాటక రాశి వారి ఈరోజు చిన్ననాటి మిత్రులను కలుసుకొని విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొంటారు. యత్నకార్య సిద్ధి అనేది కలుగుతుంది. పలుకుబడి కలిగిన వారితో పరిచయాలు మీకు అభివృద్ధిని కలిగిస్తాయి. వాహన యోగం, గృహయోగం అనేది కనబడుతుంది. ముఖ్యమైన నిర్ణయాలకు తగిన సమయంగా చెప్పవచ్చు. ఈరోజు వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వ్యాపారాలలో ఉన్న ఇబ్బందులను తొలగించుకోగలుగుతారు. ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి సంతోషకరమైన వార్తలు అనేవి అందుతాయి. చిత్ర పరిశ్రమ వారు, రాజకీయవేత్తలు ఎవరైతే ఉన్నారో వారు ఊహించని అవకాశాలను దక్కించుకుంటారు. వైద్య రంగాల వారికి మంచి పేరు ప్రఖ్యాతులు అనేవి వస్తాయి. అలాగే విదేశాలలో వృత్తిపరంగా, వ్యాపారపరంగా, విద్యాపరంగా ఎవరైతే స్థిర నివాసం ఏర్పరచుకుని ఉన్నారో వారికి మంచి యోగదాయకమైన కాలంగా చెప్పవచ్చు. మంచి అభివృద్ధి అనేది కనిపిస్తుంది. ఇక విద్యార్థులకు తగిన ఫలితాలు అనేవి వస్తాయి. అలాగే ఈరోజు కర్కాటక రాశిలోని మహిళలకి శుభవార్తమానాలు అనేవి అందుతాయి. ఇక కర్కాటక రాశి వారికి ఈరోజు అదృష్ట రంగులు ఆకుపచ్చ మరియు గులాబీ, ప్రతికూలమైన రంగు తెలుపు, అదృష్ట సంఖ్య 1. ఈరోజు కర్కాటక రాశి వారు సుబ్రహ్మణ్యేశ్వరుణ్ణి పూజించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.